Welcome to Vision five T V. పదిహేడు ఏళ్ళకే వెండితెరపైకి ఎంట్రీ, ఇరవై ఏళ్ళకే పెళ్ళి, ఇరవై ఒక్క ఏళ్ళకి నేషనల్ అవార్డు, పద్నాలుగు ఏళ్ళతో పాటు నటనకి దూరం, పెళ్ళైన పదహారు ఏళ్ళకి విడాకులు. వినడానికి కాస్త కన్ఫ్యూజన్గా ఉందా? నిజానికి వినడానికి మనకి ఇలా ఉంటే ఆ జీవితాన్ని అనుభవించిన వ్యక్తికి ఎలా ఉంటుంది? ఇష్టమైన వ్యక్తి కోసం అంతకంటే ఇష్టమైన సినిమాని త్యాగం చేస్తే ఇంకెంత బాధ కలిగి ఉంటుంది? చివరికి కన్న కూతురు కూడా దూరం అయితే ఆ మానసిక క్షోభ ఎంతలా గుండెలను పిండేసి ఉంటుంది. ఆ బాధను ఎవరూ తీర్చలేరు. కానీ అసలు ఆ బాధ వెనుక ఉన్న కొన్ని కన్నీటి పేజీలను మాత్రం ఓసారి తిరిగేద్దాం. Manju Warrier care of Kerala. Pan India మొత్తంలో ముఖ్యంగా తెలుగులో మలయాళీ ముద్దుగుమ్మలంటే ఏదో తెలియని క్రేజ్ ఉంటుంది. వాళ్ళ అందం, ఆహార్యం, ఎక్స్ప్రెషన్స్, క్యూట్నెస్, జుట్టు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇలా చూసిన వెంటనే ఆహా అచ్చమైన కేరళ కుటీరా అనిపించే స్వచ్ఛమైన అందం మంజు వారియర్ సొంతం. ఇక ఈమె అద్భుతమైన కూచిపూడి డ్యాన్సర్ కూడా. సీరియల్తో మొదలైన ఆమె నట జీవితం అనుకోకుండానే తన జీవితాన్ని ఓ సీరియల్గా మార్చేసింది. అవును, పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి వెండితెరపై కనిపించిన మంజు వారియర్ కేవలం ఐదేళ్లలోనే ఇరవై సినిమాల్లో నటించింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆమె నటించిన కన్నీతి పుట్టుం తొట్టు అనే చిత్రానికి గాను మంజుకు ఏకంగా నేషనల్ అవార్డు కూడా దక్కింది. అంటే ఇరవై ఒక్క ఏళ్ళకే నేషనల్ అవార్డు అందుకుంది ఈ బ్యూటీ. కానీ విధి ఆడిన వింత నాటకంలో మంజు వారియర్ జీవితం తల్లకిల్లులైంది. స్టార్ హీరోతో పెళ్లి, పదహారు ఏళ్ల వైవాహిక జీవితం మంజు వారియర్ కెరీర్ను పీక్ స్టేజ్లో ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన కో యాక్టర్ స్టార్ హీరో దిలీప్తో ఆమె వివాహం జరిగింది. పెళ్ళైన ఏడాదికి అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేషనల్ అవార్డు దక్కిన తర్వాత అనూహ్యంగా సినిమాలకు దూరమైంది మంజు వారియర్. ఇది భర్త దిలీప్ పెట్టిన కండిషనా లేక స్వయంగా ఆమె తీసుకున్న నిర్ణయమో కానీ ఒక మంచి నటిని ఆడియన్స్కి దూరం చేసింది ఆ నిర్ణయం. ఇక అప్పటి నుంచి భర్తే దైవంగా, ఇల్లే స్వర్గంగా బతికేసింది మంజు వారియర్. సీన్ కట్ చేస్తే చకచక ఒక కూతురు పుట్టేసింది. పెళ్ళయి పదహారేళ్ళు గడిచిపోయింది. సరిగ్గా అప్పుడే రెండు వేల పన్నెండులో ఓ షాకింగ్ విషయం చూసి మంజు గుండె పగిలిపోయింది. భర్త మొబైల్లో మరో అమ్మాయి చేసిన మెసేజ్లు చూసి మంజుకు ఒక్క క్షణం ప్రపంచమే ఆగిపోయింది. దీనిపై ప్రశ్నిస్తే తనకేం తెలియదంటూ సింపుల్గా బదులిచ్చాడు భర్త దిలీప్. ఇలా రెండేళ్ల పాటు ఆ అమ్మాయి గురించి మంజు దిలీప్ మధ్య చాలానే గొడవలు జరిగాయి. ఎట్టకేలకి ఆ అమ్మాయితో దిలీప్ ఏకాంతంగా ఉండడం చూసి మంజు వారియర్ విడాకులకు అప్లై చేసింది. రెండు వేల పదిహేనులో ఈ జంట తమ వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పేసింది. కూతురు దూరమై భర్త రెండో పెళ్లి. ఈ కోర్టులో నువ్వు ఎవరితో ఉండాలనుకుంటున్నావో అడగ్గా తండ్రితోనే ఉంటా అంటూ చెప్పడంతో మరోసారి మంజు వారియర్ నిస్సహాయురాలైపోయింది. భర్త దూరమైనా తట్టుకున్న ఆ గుండె కన్న కూతురుని దూరం చేసుకోలేకపోయింది. ఆ బాధలోనే ఏళ్లకి ఏళ్ళు ఇంట్లోనే గడిచిపోయాయి. మరోవైపు కూతుర్ని తన వైపు తిప్పుకున్న దిలీప్ ఏ అమ్మాయితో అయితే పెళ్లికి ముందు సంబంధం పెట్టుకున్నాడో అదే అమ్మాయికి రెండో పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. అది కూడా డైవర్స్ అయిన ఏడాదికే వివాహం చేసుకున్నాడు. ఇంతకీ దిలీప్ పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి మరెవరో కాదు, మాలీవుడ్ స్టార్ హీరోయిన్ కావ్య మాధవన్. ఇక ఈ వివాహం తన ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నారంటూ తన కూతురుతోనే స్టేట్మెంట్ ఇప్పించాడు దిలీప్. బూడిద నుంచి ఆకాశానికి ఎగిరిన ఫినిక్స్ పక్షిలా ఆ తర్వాత జీవితం అంటే పూల పాన్పు మాత్రమే కాదు, ముళ్ళ నడక కూడా అనే సత్యాన్ని తెలుసుకున్న మంజు నిజంగా ఓ వారియర్లో నిలబడింది. తన జీవితంలో తనకి ఎంతో ఇష్టమైన సినిమానే మరోసారి జీవితంగా మార్చుకుంది. అలా రెండు వేల పద్నాలుగులో how old are you అనే చిత్రంలో దాదాపు పదిహేను ఏళ్ళ తర్వాత ఇండస్ట్రీలకు రీ ఎంట్రీ ఇచ్చింది. అప్పటి నుంచి వరుసగా తనకి నచ్చిన పాత్రలు సినిమాలను చేస్తూ మరోసారి స్టార్ హోదాను దక్కించుకుంది. తన సెకండ్ ఇన్నింగ్స్లో తమిళంలో అసురన్, మలయాళంలో లూసిఫర్ లాంటి బ్లాక్ బస్టర్లు చూసింది మంజు. ఇక తాజాగా సూపర్ స్టార్ రజనీకాంత్ సరసన వెట్టయన్ చిత్రంలో నటించింది మంజు. ఈ సినిమా నుంచి తాజాగా రిలీజ్ అయిన మానసిలేయో పాటలో మంజు డ్యాన్స్, గ్రేస్, అందం అన్ని ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. అసలు రజనీకాంత్ పక్కన కనిపించడం లేదంటూ తెగ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు.